కృష్ణా జిల్లా మచిలీపట్నం క్యాoబెల్ పేట మత్స్యకారులకు అండగా నిలిచిన మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డి గణేష్. స్థానిక మచిలీపట్నం క్యాoబెల్ పేటలో జనసేన అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ అజెండాను మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డి గణేష్ ఆధ్వర్యంలో నేడు మత్స్యకారుల కుటుంబాల దగ్గరకు తీసుకువెళుతూ పర్యటన నిర్వహించారు. క్యాoబెల్ పేటలో పర్యటన అనంతరం మత్స్యకార కుటుంబానికి ఆర్థిక సహాయం మరియు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మత్స్యకార కుటుంబాలకు ఎప్పుడూ జనసేన పార్టీ తరపున అండగా ఉంటానని తెలిపారు. గత 3.5 సంవత్సరాలుగా మచిలీపట్నంలో దాదాపు అన్ని డివిజన్లలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. అలాగే పలు డివిజన్లలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నామని, ఆ సమస్యలు మొత్తం జనసేన టీడీపీతో ప్రభుత్వం ఏర్పడగానే తీరుస్తామని హామీ ఇచ్చారు. బందరులో జనసేన టీడీపీ పొత్తులో భాగంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కొల్లు రవీంద్రను గెలిపించాలని, అలాగే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఎంపీ అభ్యర్థి అయిన బాలశౌరిని గెలిపించాలని క్యాoబెల్ పేట మత్స్యకార కుటుంబాలను కోరారు. ఈ కార్యక్రమంలో గోపయ్య, కిరణ్, సాయి, సురేష్, రమేష్ మరియు తదితర జన సైనికులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా మచిలీపట్నం స్థానిక టౌన్లో ఉన్నటువంటి వార్డుల్లో, అదేవిధంగా చుట్టూ ఉన్న గ్రామాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రస్తుతం వైసీపీ గవర్నమెంట్ చేసిన చాలా కుట్రలను, అదేవిధంగా ఎటువంటి సమస్యలు ఈరోజు బాధపడుతున్నారో ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలు తెలుసుకుని ఈరోజు పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని, ఆ సిద్ధాంతాలను ప్రజల్లో తీసుకెళ్తూ కూడా గత 3 సంవత్సరాల నుంచి మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీ యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల సిద్ధాంతాలు తీసుకెళ్తా ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తూ, అదేవిధంగా పార్టీ ఎజెండాని ప్రజల్లో తీసుకెళ్తూ డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక క్యాoబెల్ పేటలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాల దగ్గరికి ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎజెండా తీసుకొచ్చి ఈరోజు ప్రజలకి ఏ విధంగా మనం రాబోయే రోజుల్లో ఎటువంటి మన ప్రభుత్వం వస్తే ఏ విధంగా ఆర్థికంగా కానీ, అదేవిధంగా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఒక మత్స్యకార కుటుంబాలకి ఏ విధంగా సహాయపడగలం, ఎటువంటి అండ ఉండగలం అని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున ఎజెండాను కూడా తెలియజేస్తూ వాళ్ళకి ఒక ఆదర్శ అండగా నిలబడుతూ ఈరోజు ఒక నమ్మకాన్ని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో తీసుకెళ్లి వాళ్ళందరికీ కూడా ఒక పార్టీ మీద అటువంటి నీతి నిజాయితీ గల ఒక వ్యక్తి మీద ఒక నమ్మకాన్ని కూడా ప్రజలకు అందిస్తూ ఈరోజు జనసేన పార్టీ పవర్లో లేకపోయినా ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గంలో కొన్ని వందల సేవా కార్యక్రమాలు గత 3 ఏళ్ళ నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో చేసుకువెళ్ళటం జరుగుతుంది. దానిలో భాగంగానే పార్టీ ఎజెండాను ప్రజల్లో తీసుకెళ్తూ పార్టీ యొక్క రాబోయే రోజుల్లో మనం ఎటువంటి చేయగలం ప్రజలకి, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, హిందూ లేదు, ప్రతి ఒక్క కులాన్ని మతాన్ని కలుపుకుంటూ మన కులం మతంతో సంబంధం లేదండి. జనసేన పార్టీ ఎప్పుడు ఆలోచించేది కూడా ప్రజల గురించి. ప్రజలు ఇస్తున్నారు ప్రభుత్వం, ప్రజలు పని చేయాలనే ప్రభుత్వం జనసేన పార్టీకే ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈరోజు గవర్నమెంట్లో లేకపోయినా పవర్లో లేకపోయినా వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు మన మత్స్యకార కుటుంబాలకు కూడా గత ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు చెప్పిన 50 లక్షల రూపాయలు వైజాగ్లో ఆ బోటు దాడిలో కనుక ఇబ్బంది పడిన గాయపడిన కుటుంబాలకు 1,00,000 రూపాయలు చెప్పిన 50 లక్షల రూపాయలు 50 కుటుంబాలకి ఈరోజు జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు నిలబడటం జరిగింది. ఆ కుటుంబాలకు అండగా ఉండటం జరిగింది. ఏ నాయకుడు ఇవాళ ఏ పార్టీలో ఉన్న నాయకుడు ఇవాళ ప్రభుత్వంలో లేకముందు పవర్లో లేకముందు ఏ నాయకుడు నిలబడ్డాడు సొంత డబ్బులు తీసుకొచ్చి? ఒక్కసారి మత్స్యకార కుటుంబాల సోదరులందరూ కూడా అడుగుతా ఉన్నాం. ఈరోజు పార్టీ కూడా ఎజెండాని తీసుకెళ్తూ కూడా మచిలీపట్నంలో నియోజకవర్గం ప్రతి ఒక్క సామాజిక వర్గానికి ఒకటే అండి, వాళ్ళ మనం ప్రభుత్వం వచ్చిందంటే ప్రజల గురించి ఆలోచించాలా, ప్రజలకు సేవ చేయాలా, రాష్ట్రం డెవలప్ చేసుకోవాలా, కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళాలా. దాని యొక్క ఎజెండానే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చాలా కృతజ్ఞత, మళ్ళీ చాలా దయ ఉంచి మరి ఎంతో సీరియస్గా ఎఫర్ట్ పెట్టి వాళ్ళు పని చేసుకుంటూ వెళ్తాం జరుగుతుంది. 10 ఏళ్ళు పార్టీని నడిపించి 10 ఏళ్ళు పార్టీని బలపరిచి ఈరోజు నీతిగా నిజాయితీగా నెక్కబొడుచుకుని ఈరోజు నిలబడిన వ్యక్తి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు. అలా ఆయన దృష్టిలో పెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈరోజు మేము గవర్నమెంట్లో లేకపోయినా మీకు వచ్చి నిలబడ్డాం. రేపొద్దున మాత్రం మీకు ఉమ్మడి గవర్నమెంట్ రాగానే ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు మీకు నిలబడతారు అనే విధంగా మీరు ఆదర్శంగా మీకు నమ్మకాన్ని కలుగజేసే విధంగా ఈరోజు పార్టీ కార్యక్రమాలు మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీని నడిపించడం జరుగుతూ ఉంది. నాకు ఏ పదవి లేదు, గత 3 ఏళ్ళ నుంచి కూడా ఎన్నో ఆర్థిక సహాయాలు, ఇల్లు లేని వాళ్ళకి ఇంటి మెటీరియల్ కానీ, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కానీ ఒక నెల కాదు ప్రతి నెల కుటుంబానికి ఇవాళ ఈరోజు ఆర్థిక సహాయం అందించాం ఈ కుటుంబానికి. ఈ కుటుంబం చూసుకుంటే ఒక మగ మనిషి అనేవాడు లేడు, ఏ సపోర్ట్ లేదు ఆ కుటుంబానికి. ఈరోజు ఇక్కడికి వచ్చి మేము అందరం జనసేన పార్టీ తరఫున వాళ్ళకి నమ్మకాన్ని క్రియేట్ చేసి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు. ఈ వైసీపీ గవర్నమెంట్ ఏంటంటే కులాలని మతాలని రెచ్చగొడతాం, చిచ్చు పెడతాం, గవర్నమెంట్ ఫామ్ చేసుకోవడం ఇదే తప్ప ఒక ప్రజలకు మనం అండగా నిలబడతాం, ప్రజలందరూ మనకు ఒకటే అన్న ఒక్క ఉద్దేశం లేకుండా వాళ్ళ ఎంత దౌర్భాగ్యం తయారైందో మీరు అందరూ చూస్తామన్నారు. ఎప్పుడుగా మేము నిలబెడతాం. జనసేన పార్టీ ప్రజల కోసమే పనిచేస్తుంది, మతాలు కులాలు పనిచేయదు, ప్రజలకు అనుగుణంగానే. ఎందుకంటే ప్రజలు ఇస్తున్నారని మనం వాళ్ళ కుటుంబం అండి, వాళ్ళకేం వాళ్ళ మామగారు ఉన్నారు, వాళ్ళ కష్టపడి పెన్షన్ ఇస్తున్నారు, ఓకే. ఇప్పుడు వాళ్ళ కుటుంబం ఉంది, ఒక మగ మనిషి లేడు, ఒక సపోర్ట్ లేదు. అటువంటి కుటుంబానికి మీరేం చేయక్కర్లా, వాళ్ళకి డబ్బులు పెద్ద పెద్ద ఏమక్కర్లా. మీరు ఇచ్చే నిత్యావసర సరుకులు కానీ వాటి ధరలు తగ్గించి, కరెంటు బిల్లులు కానీ, ప్రతి ఒక్క సబ్సిడీ కానీ, ఇదంతా కూడా పర్ఫెక్ట్గా ఒక మంచి ప్రజలకి అనుకూలంగా కానీ మీరు ఒక సిస్టాన్ని అందజేస్తే ఇవాళ ఇన్ని మీరు అమ్మవాళ్ళు అక్కవాళ్ళు కూడా వాళ్ళు కష్టపడే తత్వం ఉంది. మరి ఈ రోజు మరి కష్టపడే తత్వం అన్నా మరి కష్టపడుతున్నా కూడా డబ్బులు చాలని పరిస్థితిలో ఉంటే మీరు నిత్యావసర సరుకులు కానీ, వాటర్ బిల్లు కానీ, లేకపోతే కరెంటు బిల్లులు కానీ ఈ విధంగా పెంచేస్తే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకురాగలరు? ఆ కుటుంబంలో ఒక వ్యక్తి లేడు, ఒక ఆడబిడ్డ బయటికి వెళ్ళి ఈరోజు పని చేసుకుని వచ్చే పరిస్థితి. మరి పిల్లల్ని చదివించుకోవాలి, గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళ భవిష్యత్తును బాగు చేయాలి అనే ఒక నెపంతో వాళ్ళు ఈరోజు నిలబడుతున్నారు. అటువంటి కుటుంబాలకు మరి మీరు వైసీపీ గవర్నమెంట్ ఏం చేస్తుందని అడుగుతా ఉన్నాం జనసేన పార్టీ నుంచి. ఇవాళ జనసేన పార్టీ మేము లేకమా కూడా జనసేన పార్టీ తరపున ఆ కుటుంబాన్ని, మత్స్యకారుని కుటుంబానికి వాళ్ళ అండగా నిలబడి ఆ కుటుంబానికి ఈ నెల నుంచి కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా జనసేన పార్టీ తరపున నిలబడతామని మత్స్యకారులందరికీ కూడా ఇక్కడ క్యాంపులపేటలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలందరికీ కూడా తెలియజేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకెన్నో సేవా కార్యక్రమాలు పార్టీ ఎజెండాను ముందుకు తీసుకెళ్తూ పార్టీ యొక్క ఏదైతే ఇవి ఉన్నాయో అవన్నీ కూడా తెలియజేస్తూ వాళ్ళకి తెలియజెప్పే విధంగా మనం ఉండాలండి. ఇవాళ నేను చూసుకుంటే చాలా వాటిలో చూస్తున్నా జనసేన పార్టీని మరి ఈరోజు మనం జవార్పేటలో కూడా తీసుకెళ్ళాం. జవార్పేటలో కూడా మీరు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మీద ఎంతో నీతిగా నిజాయితీగా ఓటేయాలని రెడీగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఎక్కడో ఏదో లోపం, ఎక్కడో ఏదో మిస్టేక్ రిమార్క్ జరుగుతుంది. దాన్ని చూసుకుని ఆ రెక్టిఫై చేసుకుని మనం రాబోయే ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుని, అదేవిధంగా జనసేన పార్టీ రేపు ఎమ్మెల్యే స్థానం లేకపోయినా ఎంపీ స్థానం ఒకటే ఉన్నా మరి మనం ఉమ్మడి అభ్యర్థిని నిలబెట్టారు కాబట్టి ఆయన గెలిపించుకుని, అదేవిధంగా జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లేకపోయినా మన జనసేన ప్రభుత్వం అంటే ఎలా చేస్తాం, ఇంకా అంతకన్నా మించి జనసేన పార్టీని మచిలీపట్నం నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా ఆ మత్స్యకారులకు ఎప్పుడు అండగా ఉంటామని ఇవాళ మేము అండగా ఉన్నాం. ఇవాళ నిలబడ్డాం, పొద్దునే వచ్చే సమస్య తెలుసుకున్నాం, ఈరోజు నిలబడ్డాం. ఈ నెల నుంచి ఏ ఇబ్బంది ఉన్నటువంటి ఆ కుటుంబానికి నిలబడతామని హామీ ఇవ్వటం, అండగా ఉండటం, ఆ సపోర్ట్ వాళ్ళ ఒక భరోసాని, ఒక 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 నమ్మకాన్ని, ఒక భరోసాని, ఒక కాన్ఫిడెంట్ని వాళ్ళకి ఎక్కడ తగ్గించకుండా మరి కుటుంబం సంతోషంగా ఉండాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది కాబట్టి గవర్నమెంట్ ప్రభుత్వం మనం ముందు తీసుకెళ్ళాలి. కాబట్టి ప్రభుత్వంలో లేకపోయినా ఈ రోజు నుంచున్నామంటే మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నా మత్స్యకారులందరినీ. మీ అందరి కుటుంబాలకు కూడా ఇవాళ అండగా ఉంటున్నాం. రేపు రాబోయే 5 ఏళ్ళు కూడా జనసేన పార్టీ సేవలు అందిస్తాం. అదేవిధంగా కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుంటూ ప్రజల్ని గుర్తుపెట్టుకుంటూ ప్రజలకు పనిచేస్తూ ప్రజల పట్ల ఎప్పుడు నిలబడతామని కూడా జనసేన పార్టీ తరపు నుంచి మీ అందరికి కోరటం జరుగుతూ ఉంది. మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క దీవెనలు, మీ అందరి కృప అందరికీ కూడా జనసేన పార్టీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు మేము పొద్దున రావటం, ఇష్యూ తెలుసుకోవడం, దాన్ని జనసేన పార్టీ తరఫున నిలబడటం కూడా జరుగుతూ ఉంది. అది తెలుసుకుని ఈరోజు సమస్య పరిష్కరించి ఈరోజు పార్టీ తరఫున నిలబడతా ఉన్నాం. మరి ఈరోజు నియోజకవర్గంలో ఏ పదవి లేదు. గత 3 సంవత్సరాల నుంచి పర్యటన కార్యక్రమాలు, సేవలు అందిస్తూ ఉన్నాం. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు మెటీరియల్ ఇచ్చాం, ఇటురాళ్ళు ఇచ్చాం, ఇంటికి రేకులు ఇచ్చాం, అదేవిధంగా ఆర్థిక సహాయాలు చేసాం. పెన్షన్ రాని వాళ్ళకి ప్రతి నెల ఆ కుటుంబానికి ఏదో విధంగా పెన్షన్, మొన్న జవార్పేటలో రావట్ల పెన్షన్ అంట, పెన్షన్ ఇబ్బంది ఉంది, వాళ్ళకి పెన్షన్ ఎంతైతే అంత అమౌంట్ ఇచ్చాం. అదేవిధంగా రాబోయే నెలల్లో కూడా పార్టీ ఎమ్మెల్యే స్థానం లేకపోయిన నియోజకవర్గంలో ఇంకా ఏ విధంగా మనం ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి ఆ ఒక నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో తీసుకువెళ్తా పోతా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అందరూ కూడా ఆశీస్సులు, మీ అందరి యొక్క సపోర్టు, మీ అందరి యొక్క దీవెనలు జనసేన పార్టీకి అందించాలని కూడా మత్స్యకారి కుటుంబ సోదరులందరూ కూడా మరీ మరీ కూడా మీ చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరి సపోర్ట్ ఉండాలమ్మా, మీకు మంచి చేయాలమ్మా, ప్రజలకు మంచి చేయాలి, ప్రజలు పని చేయాలనే మేము జనసేన పార్టీ యొక్క ఎజెండా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ అందరి సపోర్టు పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మనకి కులం మతంతో సంబంధం మళ్ళీ చెప్తున్నా, ప్రజలు పనిచేయాలి. మీరిచ్చే ప్రభుత్వం మీకు మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాన్ని నడపాలి. మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల్ని ఎప్పుడు అండగా ఉండాలనే పార్టీయే జనసేన పార్టీ అమ్మ. మీరు స్థాపించే ప్రభుత్వం, అంతేగాని మేము సొంతగా ఇవాళ ఏదేదో మనం వచ్చేసి ఇవాళ ఏలేద్దామని కాదు. మీరు ఇచ్చే ప్రభుత్వం మేము దృష్టిలో పెట్టుకుంటాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అండగా ఉంటారు. మీరు జనసేన పార్టీ ఎప్పుడు నిలబడుతుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రతి ఒక్క డివిజన్లో కూడా మరి పదవి లేకపోయినా ఇవాళ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వస్తే కొన్ని వందల మంది జీవితాలు మారుతాయి. కొంతమంది నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే, ఉపాధి అవకాశం కల్పిస్తే, రైతులు ఎన్నో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం అక్కడ మన గోదావరి జిల్లాలో పంట నష్టపోతే కనీసం ఆ రోజు వర్షం పడితే కనీసం గోని సంచులు కూడా ఇవ్వలేని పరిస్థితి ఒక వైసీపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలను పెట్టారు. కనీసం ఆ ధాన్యం తడిసిపోతే కూడా కనీసం గోని సంచులు ఇవ్వలేని పరిస్థితి కూడా మనం చూసాం ఆల్రెడీ గోదావరి జిల్లాలో రాజమండ్రి సైడ్. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ రైతులుగా అండగా నిలబడే పార్టీ జనసేన పార్టీ. ఇవాళ మత్స్యకారులకి మేము 50 లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. సొంత డబ్బు ఎవరి దగ్గర తీసుకోండి, సొంత డబ్బు ఈరోజు మేము కూడా కష్టపడుతున్నాం అంటే అటువంటి నాయకుడు వస్తే అందరికి మంచి జరుగుద్దనే ఒక ఆశతో, ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీని మచిలీపట్నం నియోజకవర్గంలో నడుపుతా ఉన్నాం. మీ అందరికీ ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటుంది. మీ అందరి యొక్క ఆశీస్సులు, దీవెనలు కావాలి. మాకు ప్రజలే ముఖ్యం, ప్రజలకు ఎప్పుడుగా ఉంటుంది జనసేన పార్టీ. రాబోయే ఉమ్మడి అభ్యర్థిని గెలిపించండి, బాలశౌరి గారిని గెలిపించండి. అదేవిధంగా ఎమ్మెల్యే సీట్లు లేకపోయినా జనసేన పార్టీ తరఫున నా వంతు 100% ఎఫర్ట్ పెట్టి మరి చేస్తా ఉన్నా గత 3 ఏళ్ళ నుంచి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా అన్ని సామాజిక వర్గాలు కలుపుకుంటూ అందరినీ కూడా ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పార్టీ ఎజెండాని తీసుకెళ్తున్నాం. మచిలీపట్నం నియోజకవర్గంలో ఎందుకు తీసుకెళ్తున్నాం? ఇవాళ నాకు జాబ్ ఉంది, హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు, కూర్చొని ఏసీ రూమ్లో. ఎందుకు తీసుకెళ్తా ఉన్నాం? ఇవాళ ఎందుకు ఇంత కష్టపడి మాలాంటి యువత ఎందుకు బయటకు వస్తున్నారు? అటువంటి నాయకుడు వస్తే మంచి జరుగుద్ది మనలాంటి యువతకు కానీ, రాబోయే పేద కుటుంబాలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, వెనకాల ఉన్న బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉన్న మధ్య ఇది సామాజిక వర్గాలను ఎటువంటి విధంగా కూడా రిలీజ్ని కానీ, యానా సామాజిక వర్గం, ఎస్సీ ఎస్టీ మా మాదిగ సామాజిక వర్గాన్ని కానీ, మత్స్యకార కుటుంబాలు కానీ, ఇటువంటి సామాజిక వర్గాలు అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ సమానత్వంగా వెళ్ళే పార్టీ జనసేన పార్టీ. రాబోయే రోజుల్లో మీరు జనసేన ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమాలు కూడా డోర్ టు డోర్ కార్యక్రమాలు చేయడం కూడా ఒకటి. మరి గత 3 ఏళ్ల నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో మరి వారాహి యాత్ర సక్సెస్ఫుల్ చేసుకున్నాం. మరి సీట్ ఎందుకు ఇవ్వాలో నాకు తెలియదు కానీ, మరి ఎందుకు లోపమో, ఒకవేళ ఎక్కడైనా రిమార్క్ జరిగిందో మరి ఎందుకో తెలియదు కానీ, కాకపోతే బట్ పదవి లేకపోయినా ఇవాళ నిలబడుతున్నామంటే పార్టీ యొక్క ఎజెండా అది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అటువంటి వాడు. మరి ఏ పదవి లేకుండా వాళ్ళు వచ్చి నిలబడుతున్నామని మరి ఏంటి, ఎవరన్నా ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళ ప్రజల్లో ఈ పవర్లో లేకముందు ఏ ప్రజలైనా ప్రజల పట్ల నిలబడే పార్టీ ఏదైనా ఉందా? వాళ్ళు నిలబడుతుందంటే అది ఒక్క జనసేన పార్టీకే సాధ్యం. ఆ జనసేన పార్టీని మీరందరూ కూడా పవర్లోకి రాణిస్తే మనం పవర్ వస్తే ఇంకెన్ని చేస్తాం అనేది ఒక్కసారి మీ యొక్క ఆశీస్సులు మనస్ఫూర్తిగా మీ యొక్క దీవెనలు ఉండాలని తెలియజేస్తూ, మరి కొన్ని కొన్ని వార్డులో జనసేన పార్టీ ఎక్కడో రిమార్క్ కొన్ని కొన్ని అక్కడ రిమార్క్ కూడా తీసేసి మనం రిమార్క్ లేకుండా ఇంకా మంచిగా బలంగా నియోజకవర్గంలో జనసేన పార్టీని నడిపిస్తామని మచిలీపట్నంలో నియోజకవర్గంలో తెలియజేస్తూ, అలాగే గిరిపురంలో మత్స్యకారులకి అప్పుడు ఏదో సంథింగ్ ఏదో బాత్రూమ్ సంథింగ్ ఏదో జరిగితే అక్కడ లేని కుటుంబానికి వాళ్ళకి ఇబ్బంది పడతా ఉంటే అది కూడా నిర్మాణం చేపించి బట్టలు కానీ వాళ్ళ నిత్యావసర సరుకులు కానీ ఈ రోజు కూడా ఆ కుటుంబానికి అండగా ఉన్నాం. గిరిపురంలో మత్స్యకారుల కుటుంబానికి మంగినపూడి బీచ్ స్థానిక గిరిపురంలో మరి ఎందుకు నిలబడతా ఉన్నాం? కొన్ని మాది సామాజిక వర్గానికి, కాపు అందే మొత్తం అందరు కూడా ముస్లిం మైనార్టీలకి, క్రైస్తవ సామాజిక వర్గానికి, అన్ని సామాజిక వర్గాలను కలుపుకునే విధంగా ఈరోజు జనసేన పార్టీని మచిలీపట్నంలో బలంగా తీసుకెళ్తా ఉన్నాం. భగవంతుడు హైకమాండ్కి తీసుకెళ్తాడా లేదా అనేది ఆయన విషయం. మనం పని చేయడం, పదవి ఆశించడం. నేను ఈ రోజు వరకు సొంత డబ్బులు ఒక్క రూపాయి కూడా నేను ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలా. మనం వచ్చే కార్యక్రమానికి వచ్చి మొన్న నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ జనసేన పార్టీ వాళ్ళు కూడా మీరు కష్టపడేవాడిని ముందు ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ ఇమ్మని నేను ఏ రోజు అడగల. నాకు పదవి కావాలి మీరు వచ్చి నుంచోండి, నేను ఏ రోజు కూడా ఎవడ ఇంటి ముందుకెళ్ళి దేహి అడగల, ఏ పార్టీ ఆఫీస్ ముందుకు వెళ్ళి అడగల. ఒక్కనొక్క వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కోసం వాళ్ళ నీతి నిజాయితీగా ఆ వ్యక్తి వస్తే మనకు ప్రజలందరికీ మంచి జరుగుద్ది, రాష్ట్రానికి డెవలప్మెంట్ వస్తుంది, కాన్స్టిట్యున్సీ కూడా డెవలప్ అవుద్ది, ప్రజల పట్ల మనం నిలబడాలి అనే ఒక నీతి నిజాయితీ గల ఆ ఒక వ్యక్తిని ఆలోచించి ఈరోజు మేము ఈ కార్యక్రమాలు నేను చేస్తాం జరుగుతూ ఉంది. ఆ వ్యక్తి వస్తే ప్రజలకు మంచి జరుగుద్ది, నాకు మంచి జరగని పర్లా, ప్రజలకు మంచి జరగాలి, అందరికి మంచి జరగాలి, పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా బాగుండాలి. ఈరోజు నిలబడతా ఉన్నాడు పవన్ కళ్యాణ్ అని ఆ వ్యక్తిని తీసుకెళ్తూ పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ వాళ్ళు మచిలీపట్నం నియోజకవర్గం చేస్తా ఉన్నాం. మొన్న మన 3 స్తంభాల సెంటర్లో మాదిగ సామాజిక వర్గానికి అక్కడ పెన్షన్ రావట్లేదంటే చాలామంది కుటుంబాలు బాధపడుతున్న పరిస్థితి. గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు నడుపుతా అంటున్నారు, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా సరైన ఫెసిలిటీస్ లేవు. వాళ్ళ గవర్నమెంట్ స్కూల్స్లో మధ్యాహ్న భోజన పథకం ఏదైతే పెట్టారో అది కూడా సరిగ్గా అందించలేని స్థితిలో వైసీపీ గవర్నమెంట్ ఉంది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. కనీసం బుక్స్ కూడా లేని పరిస్థితుల్లో ఆ పిల్లలకు బుక్స్ ఇవ్వడం కానీ, వాళ్ళ పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం కానీ జనసేన పార్టీ ఇవాళ నిలబడతా ఉన్నాం. ప్రతి నెల కుటుంబాలకి అన్ని సామాజిక వర్గాలు కలుపుకుంటూ మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రతి వార్డు కలుపుకుంటూ వెళ్తా ఉన్నాం.
కొంతమంది ఏదో ఇక్కడ పార్టీ కార్యక్రమాలకు వచ్చిన వాళ్ళకి కొంతమంది ఫోన్ చేసి గణేష్ అనే వ్యక్తి కార్యక్రమాలు చేస్తున్నాడు, అతను కార్యక్రమాలకు ఎందుకు వెళ్తున్నారని చెప్పి కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే నేను మాట్లాడేదంతా ప్రతి గ్రూపులో వెళ్తుంది. మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్న మన జనసేన పార్టీ గ్రూపుల్లో కానీ పవర్ న్యూస్ కానీ ఎవరో మరి మా పార్టీ వాళ్ళు అయితే నేను ఒకటే చెప్తున్నా, మా పార్టీ వాళ్ళు కనుక క్వశ్చన్ చేస్తే మీరు ఒక్కటే ఆలోచించుకోండి. పదవి నేను ఆశించలా, ఏ రోజు పార్టీ ఆఫీస్కి వచ్చి నాకు ఒక వార్డ్ మెంబర్ కావాలనో ఒక కార్పొరేటర్ కావాలనో ఆశించలా. బట్ మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రతి వార్డులో కూడా తిరుగుతూ ఉన్నాం, ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాం. మీరందరి యొక్క సపోర్ట్ కావాలి నాకు. మీరు ఎన్ని తిట్టుకున్నా కూడా, ఎంత కుళ్ళుకున్నా కూడా నేను ఒకటే చెప్తాను, నేను అందరినీ గౌరవిస్తాను, అందరితో మంచిగా ఉంటా. మీరు ఎంత ఇది చేసినా సరే మీరు బాగుండాలని నేను కోరుకుంటా అటువంటి వ్యక్తి. ఎందుకంటే తల్లిదండ్రులు అలా పెంచిన వ్యక్తి నేను. అక్కడ వాళ్ళ యొక్క గౌరవం, వాళ్ళు పెంచిన విధానం అలాంటిది. ఇవాళ నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరు పార్టీ కోసం కష్టపడే వాళ్ళని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, చేయకపోతే వద్దు. ఎందుకంటే ఈరోజు నిలబడతా ఉన్నాం, మనలో నిలబడే సంకల్పం, పార్టీకి కష్టపడాలి, పార్టీకి బలంగా నిలబడాలి, ప్రజలకు బలంగా నిలబడాలి అని మనలో ఉన్నప్పుడు మనకు ఎవరు సపోర్ట్ అరకాలండి. మనలో ఉండాలి సంకల్పం. ఇవాళ ఒక ఎగ్జామ్ రాయాలి, పాస్ అవ్వాలంటే మనలో ఉండాలి సంకల్పం. మనలో జాబ్ కొట్టాలి, మనం ఉండాలి సంకల్పం. ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలంటే, సివిల్లో ర్యాంక్ కొట్టాలంటే మనలో ఉండాలి ఆ కష్టపడే తత్వం. కష్టపడే తత్వం, హార్డ్ వర్క్ చేసే తత్వం, ఎఫర్ట్ పెట్టే తత్వం. ఇవాళ జాబ్ చేసుకుంటే IT job చేస్తా కూడా ఇవాళ నియోజకవర్గంలో జనసేన పార్టీ కోసం కష్టపడుతున్నామంటే ఏ పద లేకుండా ఆ పార్టీ వస్తే మనం రాష్ట్ర అభివృద్ధి, అదేవిధంగా పక్క స్టేట్కి వెళ్ళి జాబ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవాళ క్యాపిటల్ లేదు, మన దౌర్భాగ్య స్థితి. బయటికి వెళ్తే క్యాపిటల్ అని అడిగితే చదువుకున్న వ్యక్తి కూడా చెప్పలేని పరిస్థితి ఇవాళ. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ అందరి యొక్క ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద పగలేదు, అందరూ బాగుండాలనే నేను కోరుకుంటా. ఎవరు ఫోన్ చేసినా, ఎవరు పార్టీ కార్యక్రమాలకు వచ్చిన వాళ్ళకి ఫోన్లు చేసినా సరే నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు బాగుండాలి, ప్రజలు బాగుండాలి. నేను బాగోపోయినా మీరు కోరుకుంటే నేను మీరు బాగుండాలనే కోరుకుంటా. అటువంటి వ్యక్తిని జనసేన పార్టీ తరఫున ఇంకా బలంగా మచిలీపట్నం నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మత్స్యకార కుటుంబ సోదరులకి, అదేవిధంగా మన రుస్తుంబాద్ నుంచి వచ్చినటువంటి కిరణ్ అన్నయ్యకి, వాళ్ళ అన్నగారికి కూడా, మరి ఘంటసాల ఆయన మరి ప్రెసిడెంట్ ఆ ఇన్ఛార్జ్ అంటే ఆయనకు కూడా ప్రత్యేకంగా మరి నా పార్టీ పదవి లేకపోయినా ఆయన నాకన్నా పెద్ద ఆయన కూడా గౌరవించి ఈరోజు మరి చేస్తున్నారు మన పార్టీ తరఫున నిలబడుతున్న ఆయనకి, అదేవిధంగా రుస్తుంబాద్ నుంచి వచ్చిన కిరణ్ అన్నయ్యకి, ఇక్కడ ఉన్న మత్స్యకారులకి, అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి లాలగారు నుంచి వచ్చినటువంటి అన్నయ్య వాళ్ళకి కూడా నాకు నేమ్స్ తెలియవు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా ముందు తీసుకెళ్తాం పార్టీని, పార్టీ ఎజెండాని, పార్టీ ప్రజలకు సేవలు అందిస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మీడియా కవరేజ్ చేస్తున్నటువంటి రఫీక్ గారికి మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, చాలామంది మీడియా వాళ్ళకు కూడా నేను చేస్తున్నానని మీడియా రిపోర్టర్ ఎండీలకు కూడా ఫోన్ కొడుతున్నారంట. మరి వాళ్ళు కూడా ఈరోజు నేను ఈ ముందుకు వెళ్తున్నానంటే జనసేన పార్టీ వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉండబట్టి ఇవాళ కార్యక్రమం ఒకటి చేస్తామంటే ఇంకోటి వాళ్ళు చేసి ప్రజలకు మంచి చేస్తుంది జనసేన పార్టీ అని ప్రజలకు తెలియజేసే విధంలో ఒక పవర్ న్యూస్ ఉంటుందంటే చాలా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా చెప్తా ఉన్నా, మనసు నుంచి చెప్పేది, మరి వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, మనసు నుంచి వచ్చింది అభినందనలు తెలియజేస్తున్నా జనసేన పార్టీ నుంచి. మీ యొక్క సపోర్ట్ కావాలి, ఎందుకంటే నీతి నిజాయితీగా వాళ్ళు వచ్చి నిలబడుతున్నామంటే వాళ్ళు కూడా ఒకటి, మనం ఒక మెట్టెక్కితే వాళ్ళు మనం ఇంకో మెట్టెక్కిస్తున్నారు జనసేన పార్టీని. మరి పవర్ న్యూస్ ఎండీ గారికి, మరి రిపోర్టర్ రఫీ అన్నకి ఎప్పుడు పడితే మరి ఎప్పుడు పిలిచినా కూడా అందుబాటులో ఉంటాడు. అన్న ప్రోగ్రాం ఉందంటే వస్తాను గణేష్ అని మరి మంచి చేస్తున్నాం కాబట్టి ఆయన కూడా వచ్చి సహకారాలు అందిస్తున్నారు. ఆ రఫీ గారికి కూడా పేరు పేరున జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా మరి సిటీ కేబుల్ కృష్ణ గారికి, అయ్యప్ప అన్నయ్యకి కూడా అప్పుడు మధ్య మధ్యలో వస్తారు. ఆ సిటీ కేబుల్ వారికి కూడా మరి ఒక్కసారి కూడా జనసేన పార్టీ నుంచి కృతజ్ఞతలు. కేఎన్టీవీ దుర్గాప్రసాద్ అన్నయ్యకి కృతజ్ఞతలు. ప్రైమ్ 9 నాగరాజ్ అన్నయ్యకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీడియా వాళ్ళకి కూడా మీరు తీసుకెళ్తానే మేము ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. మేము చేసే కార్యక్రమం ఒకటైతే మీరు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మీది కాబట్టి మీరు తీసుకెళ్తున్నారు కాబట్టి మేము రేపొద్దున ఒక ముందుకు వెళ్తున్నామంటే మంచి చేస్తున్నాడు అటువంటి వ్యక్తిని జనసేన పార్టీ మంచి చేస్తుంది, ముందుకు నడిపించాలని మీరు ఇచ్చే సపోర్ట్ కూడా మాకు ఒక నిజంగా భగవంతుని ఇచ్చిన అనుగ్రహం. మీ అందరి ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు, మరిన్ని పార్టీ ఎజెండాను ముందుకు తీసుకెళ్తూ ప్రజలు మన ఎమ్మెల్యే సీట్లు లేకపోయినా మనం నిలబడే విధంగా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా జనసేన పార్టీ ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై హింద్.